IPL twenty twenty five season కు సంబంధించిన మెగా వేలం మరికొన్ని రోజుల్లో జరగబోతుంటే ఈసారి మెగా వేలంలో మొత్తంగా ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఆటగాళ్లు తమ అదృష్టాన్ని అయితే పరీక్షించుకోబోతున్నారు. ఈ క్రమంలోనే ఈసారి మెగా వేలంలోకి వస్తున్న టాప్ టెన్ వికెట్ కీపర్స్ ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లేటెస్ట్ ఐపీఎల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈసారి మెగా వేలంలోకి వస్తున్న టాప్ టెన్ వికెట్ కీపర్స్ ని గమనించినట్లయితే ఫస్ట్ ప్లేస్ లో ఇండియన్ వికెట్ కీపర్ అయిన రిషబ్ పంత్ ఉంటాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. దీనికి గల కారణం అతను వికెట్ కీపర్ అవడం, అదేవిధంగా కెప్టెన్ ప్లేయర్ అవడంతో పాటు ఫినిషర్ అనే పాత్రను పొంది ఉండడం, అదేవిధంగా మ్యాచ్ విన్నింగ్ ఎబిలిటీస్ అయితే అతను కలిగి ఉన్నాడు. సో ఈసారి భారీ ధర పలికే ఆటగాళ్ల జాబితాలో ఫస్ట్ ప్లేస్ లో ఉన్నాడు. దాదాపుగా ఇరవై ఐదు కోట్ల ప్రైజ్ మనీ కూడా సొంతం చేసుకునే అవకాశం ఉన్నట్లు పలువురు అంచనా వేస్తున్నారు. అయితే రిషబ్ పంత్ ఈసారి మనకు వికెట్ కీపర్ల జాబితాలో హై డిమాండ్ ఉన్న ప్లేయర్ గా అవుతున్నాడు. సో లాస్ట్ సీజన్ కూడా అటువంటి ఫామ్ ను కూడా కలిగి ఉన్నాడు అతను. ట్వంటీ ట్వంటీ ఫోర్ సీజన్ లో థర్టీన్ మ్యాచెస్ ఆడిన రిషబ్ పంత్ నలభై పాయింట్ ఐదు సగటుతోటి ఫోర్ ఫార్టీ సిక్స్ రన్స్ అయితే చేస్తున్నాడు. దాదాపుగా one fifty five strike rate అయితే కలిగి ఉన్నాడు. దీంతో అత్యధికంగా డిమాండ్ కలిగి ఉన్న వికెట్ కీపర్ల జాబితాలో ఫస్ట్ ప్లేస్ లో రిషబ్ పంత్ ఉన్నాడు. సెకండ్ ప్లేయర్ చూసినట్లయితే ఇండియన్ ప్లేయర్ ఉన్నాడు కేఎల్ రాహుల్. సో ఇతను లాస్ట్ సీజన్ లో లక్నో సూపర్ జెయింట్స్ కి అయితే ఆడిన సంగతి తెలిసిందే. కెప్టెన్ కూడా చేయడం జరిగింది. ఇతను కూడా కెప్టెన్ ప్లేయర్ కలిగి ఉన్నాడు. సో అదే విధంగా మనకు టాప్ ఆర్డర్ లో లోయర్ ఆర్డర్ లో ఆడగల ఎబిలిటీస్ అయితే కలిగి ఉండడం తోటి, అదే విధంగా ఓపెనింగ్ కూడా చేసే అవకాశం ఉండడం తోటి కేఎల్ రాహుల్ కూడా హై డిమాండ్ కలిగి ఉన్న వికెట్ కీపర్ల జాబితాలో ఉన్నాడు. కెప్టెన్ ప్లేయర్ కూడా అవడం తోటి ఇతని కోసం కూడా రెండు నుంచి మూడు ఫ్రాంచైజీలు ఢిల్లీ కానీ, అదేవిధంగా పంజాబ్ కానీ, కేకేఆర్ వంటి జట్లు అయితే ఆర్సీబీ కూడా పోటీలో ఉంది. సో ఇటువంటి టీమ్స్ అయితే పోటీ పడబోతున్నాయి కేఎల్ రాహుల్ కోసం. సో ఇతను కూడా హై డిమాండ్ ఉన్న వికెట్ కీపర్ల జాబితాలో సెకండ్ ప్లేస్ లో ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇతను కూడా దాదాపుగా పదిహేను నుంచి ఇరవై ఐదు కోట్ల మధ్యలో పలికి ఆ ఆటగాడిగా ఉన్నాడు. సో ఇతను లాస్ట్ సీజన్ ఫామ్ చూసుకున్నట్లయితే ఫోర్టీన్ మ్యాచెస్ ఆడిన K L Rahul thirty seven average తోటి ఫైవ్ ట్వంటీ రన్స్ చేయడం జరిగింది. దాదాపుగా one thirty six strike rate తోటి ఫైవ్ ట్వంటీ రన్స్ అయితే చేశాడు. సో నెక్స్ట్ ప్లేయర్ చూసినట్టయితే వికెట్ కీపర్ జాబితాలో Jos Buttler. So Jos Buttler కూడా బీభత్సమైన ఫామ్ లో ఉన్నాడు. వికెట్ కీపర్ కావడంతో పాటు కెప్టెన్సీ అనుభవం కూడా జోస్ బట్లర్ కు ఉంది. సో లాస్ట్ సీజన్ లో రాజస్థాన్ కు ఆడిన సంగతి తెలిసిందే. ఎన్నో మెరుపు ఇన్నింగ్స్లతో రాజస్థాన్ కు మంచి విజయాలలో పాత్ర అయితే పోషించాడు. సో లాస్ట్ సీజన్ ఫామ్ చూసుకున్నట్లయితే లెవెన్ మ్యాచెస్ లో దాదాపుగా ఫార్టీ యావరేజ్ తోటి త్రీ ఫిఫ్టీ నైన్ రన్స్ చేయగా స్ట్రైక్ రేట్ వన్ ఫార్టీకి పైగానే ఉంది. సో ఇతను కూడా హై డిమాండ్ ఉన్న వికెట్ కీపర్ జాబితాలో ఉన్నాడనమాట Jos Buttler. Next fourth player చూసినట్లయితే ఇషాన్ కిషన్. ముంబై ఇండియన్స్ కు చాలా సంవత్సరాలుగా ఆడుతున్నాడు ఇతను. సో మంచి డాషింగ్ ఓపెనర్గా పేరు తెచ్చుకున్నాడు. సో ఇతను కూడా వికెట్ కీపర్ కావడం, ఓపెనర్ కావడం కూడా ప్లస్ పాయింట్గా మారబోతుంది. లెఫ్ట్ హ్యాండెడ్ కావడం కూడా ఒక మరొక ప్లస్ పాయింట్గా ఉంది. సో ఇషాన్ కిషన్ లాస్ట్ సీజన్ చూసుకున్నట్లయితే ఫోర్టీన్ మ్యాచెస్లో కొంచెం అంతగా పర్ఫామ్ చేయలేకపోయాడు. ట్వంటీ త్రీ యావరేజ్ తోటి త్రీ ట్వంటీ రన్స్ చేయడం జరిగింది. సో ఇతని కోసం కూడా ఒక త్రీ టు ఫోర్ టీమ్స్ అయితే గట్టిగానే పోటీ పడబోతున్నాయి. వికెట్ కీపర్ కావడం, ఇండియన్ ప్లేయరు, అదేవిధంగా లెఫ్ట్ హ్యాండ్ కావడం, ఓపెనింగ్ చేసే అవకాశం ఉండడంతో సో ఇతని కోసం కూడా జట్లు పోటీ పడవచ్చు. దాదాపుగా పదిహేను కోట్ల వరకు ధర పలికినా ఆశ్చర్యం ఏం లేదు. ఇక ఫిఫ్త్ ప్లేయర్ చూసినట్లయితే Quinton de Kock. So Quinton de Kock last time ఎల్ఎస్జీకి అయితే ఆడడం జరిగింది. సో ఇతను కూడా హై డిమాండ్ ఉన్న ప్లేయర్ ఉన్నాడు. ఇతనికి టీ ట్వంటీలో బాగా ఎక్స్పీరియన్స్ ఉంది, కీపింగ్ కూడా చాలా బాగా చేయగలడు. సో ఈ నేపథ్యంలోనే క్వింటన్ డిపాక్ డికాక్ మనకు వికెట్ కీపర్ జాబితాలో ఫిఫ్త్ పొజిషన్లో అయితే ఉండే అవకాశం ఉంది. ఇతని పర్ఫార్మెన్స్ చూసినట్లయితే లాస్ట్ సీజన్లో లెవెన్ మ్యాచెస్లో ట్వంటీ టూ యావరేజ్ తోటి టూ ఫిఫ్టీ రన్స్ చేశాడు. అంతగా ఇంప్రెస్ చేయలేకపోయాడు. One thirty four strike rate అయితే కలిగి ఉన్నాడు క్వింటన్ డికాక్. అదేవిధంగా సిక్స్త్ ప్లేయర్ చూసినట్లయితే వికెట్ కీపర్ జాబితాలో జితేష్ శర్మ ఉండవచ్చు. ఇతను లాస్ట్ టైం మనం చూసినట్లయితే పంజాబ్ కింగ్స్ ఆడడం జరిగింది. సో ఫినిషర్ అనే పాత్రను ఇప్పుడిప్పుడే సొంతం చేసుకుంటున్నాడు. జితేష్ శర్మ కూడా డిమాండ్ ఉన్న జాబితాలో సో దాదాపు ఫైవ్ క్రోర్స్ పైన పలికే అవకాశం లేకపోలేదు జితేష్ శర్మ. నెక్స్ట్ అదేవిధంగా ఫిల్ సాల్ట్. సో మనం చూసుకున్నట్లయితే కేకేఆర్ తరపున లాస్ట్ సీజన్ మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ట్వెల్వ్ మ్యాచెస్ ఆడిన అతను ఫోర్ థర్టీ ఫైవ్ రన్స్ చేశాడు. దాదాపుగా ఫార్టీ ఎవరేజ్ తోటి. స్ట్రైక్ రేట్ హెవీగా ఉంటుంది ఫిల్ సాల్ట్ది. One eighty two strike rate అయితే కలిగి ఉన్నారు లాస్ట్ సీజన్లో. ఈ క్రమంలో ఫిల్ సాల్ట్ను కూడా మనకు సొంతం చేసుకోవడానికి దాదాపుగా ఒక మూడు నుంచి నాలుగు జట్లు గట్టిగానే పోటీ పడవచ్చు. ఇతను కూడా హై డిమాండ్ ఉన్న ప్లేయర్ ఉన్నాడు. దాదాపుగా ఎనిమిది నుంచి పది కోట్ల ధర పలికే అవకాశం లేకపోలేదు. ఇక ఎనిమిదో స్థానంలో రెహమానుల్లా గుర్బాజ్. ఇతను కేకేఆర్కి అయితే ఆడడం జరిగింది. సో అంతగా బ్యాటింగ్ ఇంప్రెస్ చే ఇంప్రెస్ చేయలేకపోయినప్పటికీ సో ఇతనికి కూడా బ్యాటింగ్ మనకు హిట్టింగ్ క్యాపబిలిటీ కలిగి ఉన్నాడు. సో ఇతను కూడా మనకు డిమాండ్ ఉన్న వికెట్ కీపర్ జాబితాలో ఉన్నాడు. నెక్స్ట్ అదేవిధంగా జోష్ ఇంగ్లీష్. సో ప్రస్తుతం ఆస్ట్రేలియా తరపున మంచి ఫామ్లో ఉన్నాడు టీ ట్వంటీలో. ఇప్పటివరకు ఐపీఎల్ డెబ్యూ చేయకపోయినప్పటికీ మనకు ట్వంటీ ట్వంటీ ఫోర్లో దాదాపుగా టెన్ ఇంటర్నేషనల్ మ్యాచెస్ ఆడాడు. టీ ట్వంటీలో thirty six average twenty two ninety two runs చేశాడు. ఇతని స్ట్రైక్ రేట్ వన్ సిక్స్టీకి పైగా ఉంది. సో ఇతనికి ప్లేస్మెంట్ అయ్యే అవకాశం ఉంది. ఈసారి ఇతను డెబ్యూ చేసే అవకాశాలు బాగా ఉన్నాయి ఐపీఎల్లో. సో రెండు నుంచి మూడు జట్లు ఇతని కోసం పోటీ పడే ఛాన్సెస్ లేకపోలేదు. ఇక చివరిగా చూసినట్లయితే జానీ బెయిర్స్టో. సో ఇతను కూడా మనకు లాస్ట్ టైం చూసుకున్నట్లయితే పంజాబ్ కింగ్స్కి అయితే ఆడడం జరిగింది. ఎయిట్ మ్యాచెస్లో థర్టీ త్రీ యావరేజ్ తోటి టూ థర్టీ రన్స్ చేశాడు. ఇతని స్ట్రైక్ రేట్ కూడా చాలా బాగుంటుంది. వన్ సెవెంటీ ఫైవ్ రన్స్ అయితే sorry one seventy five strike rate తోటి అయితే రన్స్ చేయడం జరిగింది లాస్ట్ సీజన్లో. జానీ బెయిర్స్టో కూడా ఓపెనర్ కావడం, సో హిట్టింగ్ క్యాపబిలిటీ కలిగి ఉండడంతో ఇతనికి కూడా డిమాండ్ ఉంది. సో ఇతను కూడా దాదాపుగా ఐదు కోట్లకు పైగానే ధర పలికే అవకాశం అయితే ఉంది. సో వీరు మనకు ఐపీఎల్ మెగా వేలంలోకి వస్తున్న టాప్ టెన్ వికెట్ కీపర్స్. చాలా మంది ఉన్నప్పటికీ ఉన్నప్పటికీ వీరికి బాగా డిమాండ్ ఉండే అవకాశం ఉంది. ఈ వికెట్ కీపర్లలో ఎవరు ఏ టీంకు వెళ్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుండే ప్రయత్నం చేస్తాను. Thank you friends, thank you so much.